సైనికులుగా ఉన్నటువంటి మేము సైతం జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వటానికి మేము సైతం సిద్ధంగా ఉన్నామని తెలియ చెప్పడానికి ఈ రోజు సిద్ధం మహాసభకు వచ్చినటువంటి లక్షలాదిగా తరలి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నా.
ధన్యవాదాలండి. తరువాత మంత్రివర్యులు చెల్లిబోయిన వేణుగోపాల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఒకసారి సిద్ధం సభ ఎదుటివారి గుండెల్లో ఏమిటి? అందరూ చేతులు ఎత్తండి ఒకసారి. అందరూ చివరి వాళ్ళు కూడా ఎత్తాలి. సిద్ధం సభ అన్న మాట్లాడారు. నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ఒకటే ఆలోచన, ఈ దేశానికి గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్, ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం అంటే ప్రజలందరికీ సమానంగా ప్రభుత్వ సహాయం అందటం. ప్రజాస్వామ్యం అంటే ప్రజలందరికీ సమానంగా సమానంగా విలువలు అందించడం, వాళ్ళ యొక్క సంక్షేమాన్ని చూడటం ప్రజాస్వామ్యం అంటే. పెద్దలందరూ చెప్తారు, ఈ దేశంలో డెమోక్రసీ నాలుగు పిల్లర్స్తో ఉంది. ఒకటి జ్యుడిషియరీ, రెండు లెజిస్లేటరీ, మూడు మూడు ఎగ్జిక్యూటివ్, నాలుగు ఫోర్త్ పిల్లర్ అని చెప్పేది ఒకటి ఉంది, జర్నలిజం. జర్నలిజం ఈ నాలుగు సమపాళ్లలో ఉంటే రాజ్యాంగం, రాజ్యాంగ విలువలు కాపాడుకోగలుగుతాం. దురదృష్టం ఏమిటంటే ఈ రాష్ట్రంలో ఈ ఫోర్త్ పిల్లర్ ఉంది కదా, నాలుగో పిల్లర్, ఈ మధ్యలోనే స్టడీ చేశాను, ఎందుకురా డెమోక్రసీ ఊగింది, జగన్ అనే నిజం వచ్చే వరకు డెమోక్రసీ నిలబడలేదు, నిలబడటానికి జగన్ గారే ఒక కారణ జన్ముడా అని ఆలోచించాను. నేనేమంటానంటే ఈ ఫోర్త్ పిల్లర్ ఎలా కట్టారంటే, ఈనాడు అనేటి ఒక కల్తీ సిమెంట్ తోటి, ఆంధ్రజ్యోతి అనేటువంటి కల్తీ రాళ్లతోటి, మూడు కలిస్తేనే కదా కాంక్రీట్. మూడోది వచ్చింది ఏబిఎన్ బొండెస్కతోటి.